ఆఫీసర్స్ ముందు 17 మంది నిషేధిత సిపిఐ మావోయిస్టుకు సంబంధించిన సభ్యులు లొంగిపోవడం జరిగింది. దీంట్లో ఇద్దరు ఏసీఎం ర్యాంక్ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా నలుగురు పార్టీ మెంబర్స్, 11 మంది మిలిషియా సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా బీజాపూర్, సుక్మా జిల్లాలకు చెందిన ఉసూర్, పామేడ్, అదేవిధంగా జగుర్గొండ పిఎస్ లిమిట్స్ నివాసస్తులు. దీంట్లో 11 మెంబర్స్ మేల్ ఉన్నారు, 6 ఉమెన్ కాడర్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ మిలిషియా మెంబర్స్ 11 మంది కూడా ఎర్రపల్లి, అదేవిధంగా పూజారి కాంకేర్, అదేవిధంగా పూవర్తి, ధర్మారం ఆర్పీసీలో పనిచేసిన మిలిషియా సభ్యులు. సో మేజర్గా కూడా ఈ 17 మంది సరెండర్ కావడానికి ముఖ్య ఉద్దేశం, అదేవిధంగా రీజన్స్ మనము చెప్పుకోదగ్గవి ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు అందరికీ తెలుసు, గత 4-5 నెలల నుండి కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కానివ్వండి, మన బార్డర్ ఏరియాస్లో కూడా అనేక రకాల డెవలప్మెంట్స్, సిఆర్పిఎఫ్ క్యాంప్స్ కావచ్చు, సరెండర్స్ కావచ్చు, ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఎక్కడ కూడా లోకల్ సపోర్ట్ మన తెలంగాణ రాష్ట్రం నుండి కానివ్వండి, అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి కూడా ఎవరికి కూడా నక్సల్స్కి లోకల్ సపోర్ట్ లేకపోవడం వల్ల అదొక రీజన్. అదేవిధంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా స్పెషల్గా కూడా చూసుకుంటే మనకు ఈ సంవత్సరంలోనే ఇప్పటివరకు 282 మెంబర్స్ సరెండర్ అవ్వడం జరిగింది. వివిధ హోదాలలో ఉన్న వాళ్ళు, డీవీసీఎం, అదేవిధంగా ఏసీఎం, పార్టీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. మనం ఈ సంవత్సరం జనవరి నెలలో స్టార్ట్ చేసిన ఆత్మీయ సమ్మేళనం కావచ్చు, అదేవిధంగా ఆపరేషన్ చేయూత, ఇటువంటి కార్యక్రమాల వల్ల ఏంటంటే ఆకర్షితులై వాళ్ళు సరెండర్ అవుతున్నారు. దానికన్నిటికంటే కూడా మించి మన ఏదైతే సరెండర్ అండ్ రిహాబిలిటేషన్ పాలసీ ఉందో, ఎవరైతే సరెండర్ అవుతారో వితిన్ 1 వీక్, 10 డేస్ వాళ్ళకు రావాల్సిన చెక్స్ అందజేయడం, బ్యాంక్ అకౌంట్స్ లేకపోతే దగ్గరుండి బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయించి, ఆధార్ కార్డులు తీపిచ్చి వాళ్ళకు ఏవైతే క్యాష్ రివార్డ్స్ ఉంటాయో ఇవ్వడం వల్ల కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ క్యాష్ రివార్డ్సే కాకుండా పోలీస్ స్టేషన్ వైజ్ కూడా వీళ్ళ డేటా తీసుకొని వాళ్ళకి ఇప్పుడు లైవ్లీహుడ్ కోసం ఎటువంటి అవసరాలు ఉన్నాయి, లైక్ కొందరేమో టైలరింగ్ మిషన్ కావాలన్నారు, కొందరు పెట్రోల్ బంక్లో పనిచేస్తానని, అదేవిధంగా కొందరు ఐటీసీ అనేక సంస్థలలో పనిచేస్తారు. సో ఇటువంటి రిక్వెస్ట్స్ ఏం వస్తున్నాయో ఇవన్నీ కూడా వాళ్ళకు సమకూర్చడం వల్ల పోలీస్ మీద ట్రస్ట్ పెరిగి సరెండర్ అవుతున్నారు. అండ్ ఈ మధ్య కాలంలో కూడా మన ఇన్సిడెంట్స్ చూసుకుంటే ఆపరేషన్ కర్రెగుట్టలు ఏదైతే ఆల్మోస్ట్ లైక్ 2 వీక్స్ 15 డేస్ వరకు జరిగిందో దాంట్లో 31 మావోయిస్టులు కూడా న్యూట్రలైజ్ అవ్వడం జరిగింది. అండ్ ఇంకొకటి, యాజ్ ఏ జిల్లా ఎస్పీగా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీస్ తరఫున కూడా నేను చెప్పేది ఏంటంటే, ఆ ఆపరేషన్ కర్రెగుట్టలు తర్వాత ఒక 20 మెంబర్స్ ములుగు జిల్లాలో అరెస్ట్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా 12 వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు కూడా మనకు ఇదివరకు ఎవరైతే నక్సల్స్ కర్రెగుట్టలు అనే ఒక బేస్ చేసుకొని అక్కడ ఆపరేషన్స్ చేద్దాం అనుకున్నారో, అటువంటి ఇప్పుడు సాగే ప్రసక్తే లేదు. ఎందుకంటే మనకున్న ఇన్ఫర్మేషన్, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడ వాళ్ళ గుడారాలు ఉన్నాయి, ఎక్కడ హైడింగ్ ప్లేసెస్, ఇన్ కేస్ ఏమైనా అటాక్ అయినా కూడా ఎటు ఏ ఏరియా నుంచి ఎస్కేప్ అయ్యే రూట్స్, గ్రాసరీస్ ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు కర్రెగుట్టలు అనేది కూడా సేఫ్ ఆప్షన్ కాదు. అంతేకాకుండా రీసెంట్గా కూడా మనం చూసినాం, సిపిఐ మావోయిస్ట్కి సంబంధించిన జనరల్ సెక్రటరీ కూడా న్యూట్రలైజ్ అవ్వడం జరిగింది. సో ఈ నక్సల్ కాడర్స్లో కూడా ఒక అభద్రతా భావం అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది. వాళ్ళ మొరల్ కూడా చాలా డౌన్ అయ్యి, ఒక జనరల్ సెక్రటరీ స్థాయి కాడర్నే రక్షించుకోలేని నక్సల్స్ ఈ డీవీసీఎం కానివ్వండి, ఏసీఎం కానివ్వండి, స్టేట్ సెక్రటరీలు కానివ్వండి, వీళ్ళని ఏ రకంగా కాపాడుకుంటుంది అనే ఒక క్వశ్చన్ రేజ్ అయింది. సో యాజ్ ఏ జిల్లా ఎస్పీగా నా రిక్వెస్ట్, ఇప్పుడు మీకు ఎటువంటి ఆప్షన్ కూడా లేదు. ఓన్లీ సరెండర్ అవ్వండి. మీకు ఏదైతే ప్రతిఫలాలు, రివార్డ్స్ అవి ఉంటాయో వెంటనే మీకు అందజేయడం జరుగుతుంది. అది కాకుండా మేము ఇంకా ఐడియాలజీ అని మీరు ముందుకెళ్తే మాత్రం పబ్లిక్ నుంచి సపోర్ట్ ఉండదు. అదేవిధంగా సెక్యూరిటీ ఫోర్సెస్ కూడా మీరు ఛత్తీస్గఢ్లో చూసుకుంటే అనేక సిఆర్పిఎఫ్ క్యాంప్స్ అనేది స్టార్ట్ అయినాయి. ఎక్కడ కూడా మీకు ఎటువంటి తావు లేకుండా మీ ఏరియా ఆఫ్ ఆపరేషన్ ఇదివరకు బీజాపూర్, సుక్మా జిల్లాలో చాలా పెద్దగా ఉండేది. Over the period of time అది చాలా చిన్నగా అయింది. మనకందరికీ తెలుసు, అబూజ్మడ్ ఏరియా అంటే అసలు సెక్యూరిటీ ఫోర్సెస్ పోలేని పరిస్థితి ఒకప్పుడు.